దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోబు గ్రంథము 2వ అధ్యాయము 6వ వచనము నుండి 8వ వచనం వరకు చదువుకుందాం. అందుకు యెహోవా, అతడు నీ వశమున నున్నాడు, అతని ప్రాణము మాత్రం నీవు ముట్టవద్దని సెలవిచ్చెను. కాబట్టి అపవాది యెహోవా సన్నిధి నుండి బయలు వెళ్ళి అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు బాధగల కురుపులతో యోబును మొత్తెను. అతడు ఒళ్ళు గీక్కొనుటకై చిల్లి పెంక తీసుకొని బూడిదలో కూర్చుండెను. ఈ మాటలు మనం చదువుతున్నప్పుడు కానీ, ధ్యానిస్తున్నప్పుడు కానీ, వింటున్నప్పుడు కానీ భయమేస్తూ ఉంటుంది. ఎందుకంటే యోబుకు ఎంత భయంకరమైన కష్టాలు వచ్చాయి, భయంకరమైన శ్రమలు వచ్చాయి, బాధలు వచ్చాయి. మనం వింటున్నప్పుడు వేదన వస్తూ ఉంటుంది, బాధ కలుగుతూ ఉంటుంది, కృంగిపోతూ ఉంటాం. ఎందుకంటే ఈ భూమి మీద నీవైనా నేనైనా ఎవరమైనా జీవిస్తున్న ఈ జీవిత దినాలన్నీ యుద్ధముతో కూడిన దినాలే, పోరాటముతో కూడిన దినాలే, శ్రమల గుండా వెళ్ళవలసిన దినాలే, ప్రమాదాలు, అపాయాలు వీటన్నిటిలో నుంచి దాటుకుంటా వెళ్ళవలసిన దినాలే. అందుకే వీటన్నిటిని జయించాలి అంటే, ఇవన్నీ మన పాదాల కిందకి రావాలంటే, వాటి నుంచి నీవు విడుదల కలిగి ఉండాలంటే యోబు ఎలా ఉన్నాడో మనము ఈరోజు అతని గురించి 4 విషయాలు మనము నేర్చుకుందాం. మొదటి అధ్యాయము మొదటి వచనము పరిశుద్ధమైన గ్రంథము ఆయన కొరకు ఈ రీతిగా సాక్ష్యమిస్తూ ఉంది. యోబు అను ఒక మనుషుడు ఉండెను, అతడు యథార్థవంతుడును మొదటిది, రెండోది న్యాయవంతుడును, మూడోది దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, నాలుగోది చెడుతనమును విసర్జించిన వాడు. ఇక్కడ మనం చూస్తున్నప్పుడు యోబు దేవునికి ఇష్టంగా ఉన్నాడు, లోకానికి అయిష్టంగా ఉన్నాడు. యోబు అంత ధనవంతుడైనా కూడా, యోబు సంపన్న స్థితిలో ఉన్నా కూడా ఇలాంటి సాక్ష్యము కలిగి, ఇలాంటి క్యారెక్టర్స్ కలిగి ఉన్నాడు. మరి ఇలాంటి వారిని దుష్టుడు రకరకాలుగా బాధపరుస్తాడు, గాయపరుస్తాడు, అవమానపరుస్తాడు. వాడు ఏమైనా చేయొచ్చు, కానీ నీ ప్రాణాన్ని మాత్రం ముట్టే అధికారం దేవుడు వాడికి ఇవ్వలేదు. అందును బట్టి దేవుని మనం ఎంత స్తుతించినా, ఎంత ప్రార్థించినా, ఎంత కీర్తించినా, ఎంత ఆరాధించినా మన దినాలు సరిపోవు. అంత కృపగలిగిన దేవుడు, అంత దయగలిగిన దేవుడు, జాలి కలిగిన దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువారిని ఈ భూమి మీదికి పంపించాడు. మరి ఆయన మన కొరకు ఎన్నో శ్రమలు, ఎన్నో నిందలు, ఎన్నో కష్టాలు భరించాడు. ఆఖరికి నీ కొరకు నా కొరకు చనిపోయి సమాధి చేయబడి తిరిగి మూడో దినం లేచాడు. కాబట్టి ఆయనను కలిగిన నీవు అనేకమైన బాధలతోనూ, అనేకమైన వ్యాధులతోనూ, అనేకమైన కష్టాలతోనూ, అనేకమైన నిందలతో ఉన్నావా? ఉంటే కురింగిపోకము, ఉంటే భయపడకము, నీకు విడుదల రాబోతుంది. దేవునికి స్తోత్రం, ఆమేన్. కానీ అతడు చూడు, బాధగల కురుపులతో యోబు ఉన్నాడు. 8వ వచనం, అతడు ఒళ్ళు గీకొనుటకై చిల్లి పెంక తీసుకొని బూడిదలో కూర్చున్నాడు, బూడిదలో కూర్చున్నాడు. కానీ యథార్థతను వదిలిపెట్టలే, న్యాయాన్ని వదిలిపెట్టలేదు, దేవుడి యందు భయము భక్తి వదిలిపెట్టలేడు, చెడుతనాన్ని మళ్ళీ చేయాలని కూడా ఆశపడలేదు. ఎంత మంచి సాక్ష్యం కలిగి ఉన్నాడు. నీవు ఇలా ఉన్నావా? అన్ని పోయిన తర్వాత కూడా నీవు ఇలా ఉన్నావా? ఒకసారి ఆలోచించి. ఆయన మాట్లాడుతున్నాడు, ఆయన నన్ను చంపినను నేను ఆయనను విడిచిపెట్టాను, నేను ఆయనతోనే ఉంటాను, నేను ఆయనతోనే ఉంటానని యోబు సాక్ష్యం కలిగి ఉన్నాడు. అందుకే యోబు జీవితంలో దేవుడు మేలు చేశాడు. తన కొరకు తన ఇంటి వారికి ఆలోచించకుండా ప్రార్థన జీవితం కలిగి ఉన్నాడు, న్యాయం కలిగి ఉన్నాడు. దేవుడు అతన్ని ఎలా తీసుకొస్తున్నాడో చూడండి. 42వ అధ్యాయము యోబు గ్రంథము 10వ వచనము 12వ వచనం చదువుకొని ముగించుకుందాం.
యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. దేవునికి స్తోత్రం. దుర్మార్గులైన స్నేహితులు, మూర్ఖులు, కఠినులు, బాధించే స్నేహితుల కొరకు దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేస్తున్నాడు. వాళ్ళని క్షమించు, వారి పాపాలు క్షమించు అని అడుగుతున్నాడు దేవుణ్ణి. యోబు క్షేమస్థితిని మరలా దయచేశాడు. ఏం దయచేశాడు? 12వ వచనం చూద్దాం. యెహోవా యోబును మొదట ఆశీర్వించినంత కంటే మరీ అధికముగా ఆశీర్వించెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీవు పోరాడుతుంది శరీరులతో కాదు, దురాత్మ సమూహములతో నీ పోరాటం, నా పోరాటం. ఈ పోరాటంలో ఓడిపోకుండా ఉండాలి, విజయాన్ని పొందుకోవాలి, ఈ బాధలన్నీ నీ పాదాల కిందికి రావాలి అంటే ఖచ్చితంగా యథార్థత ఉండాల్సిందే, న్యాయంగా ఉండాల్సిందే, దేవుడు అంటే భయం భక్తి ఉండాల్సిందే, చెడుతనం విసర్జించవలసిందే. అప్పుడు రోమా 16వ అధ్యాయము 20వ వచనం నీ జీవితం నెరవేరుతుంది. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. మీరిచ్చిన ఆదరణ వాక్కులకై వందనాలు. ధైర్యపరిచే మీ మాటలకై కృతజ్ఞతలు. ఈ మాటలు దుష్టెత్తుకుపోకుండా సహాయం చేయండి. యోబు ప్రార్థన విని అంగీకరించావు, తన క్షేమస్థితిని మరలా దయచేశావు, తన స్నేహితులను మార్చావు. అందుకై మీకు వందనాలు. అతనికి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చావు, అతని ఉన్నతమైన స్థితిలో ఉంచావు. మేము కూడా ఉన్నతమైన స్థితిలో ఉండడానికి కృపచూపమని మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు వందనాలు. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.